ఈరోజు మనం వచ్చేసి గోరంట్ల దగ్గర ఉన్న మాధవరాయ దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు మనం ఈ దేవాలయం గురించి అయితే తెలుసుకుందాం. ఈ గోరంట్ల అనేది కదిరి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గోరంట్ల మెయిన్ సర్కిల్లో దిగితే అక్కడి నుంచి వంద అడుగుల దూరంలో అయితే ఈ దేవాలయం అయితే ఉంది. అది కూడా రోడ్డు పక్కనే ఉంది. మనకి రోడ్లో వెళ్తున్నప్పుడే ఈ దేవాలయం అనేది కనిపిస్తుంది. ఈ దేవాలయం అనేది చాలా పురాతనమైన దేవాలయం. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి ఆరు వందల డెబ్బై రెండు సంవత్సరాలైంది ఈ దేవాలయాన్ని నిర్మించి. అసలు ఈ గుడి నిర్మించింది ఎవరు అనే సమాచారంలోకి వెళ్తే, ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక స్త్రీ గోరంట్ల మీదుగా కదిరికి వెళ్తున్న సమయంలో ఈ గోరంట్లకి వచ్చిన సమయం సూర్యుడు అస్తమిచ్చే టైం, అంటే సాయంత్రం. ఇక సాయంత్రం అయ్యే టైంలో ఇక్కడైతే బస చేసింది. ఆ రాత్రికి రాత్రే ఒక స్త్రీ ఈ దేవాలయం అయితే నిర్మించింది అని అంటారు. ఈ దేవాలయం ముందర కొన్ని అర్ధం కట్టి అర్ధం అలాగే వదిలేసిన స్తంభాలు అవి కూడా ఉంటుంది. చాలామంది చెప్పారు, యూట్యూబ్స్లో కూడా చూశాను నేను, ఒక రాత్రికి రాత్రి కట్టిన దేవాలయం అని, అది కూడా ఒక స్త్రీ అని. నేను గూగుల్లో వెతికి చూసింది ఏంటంటే, ఈ గూగుల్ ప్రకారం చూసుకుంటే పదమూడు వందల యాభై నాలుగో సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యంలో నరసింహ సాలువ అనేవారు ఇది నిర్మించారని అందులో ఉంది. నాకు కూడా నిజం తెలియదు కాబట్టి నేను వాళ్ళు చెప్పిండేది అలాగే గూగుల్లో చూసైతే నేను చెప్పాను. మీకేమైనా కరెక్ట్గా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దేవాలయం చూస్తుంటే చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే సిమెంట్ ఇసుక ఏంటి వాడకుండా బండ మీద బండ పెట్టేశారు. ఆ బండలు కూడా చాలా పెద్ద పెద్దవి. మనం ఒక ఇరవై మంది ముప్పై మంది ఎత్తినా కూడా మోయలేని అంత బరువు అయితే ఉంటాయి. ఈ స్తంభాల పైన ఉన్న ఈ శిల్పాలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఆరు వందల డెబ్బై సంవత్సరాల ముందు మిషన్స్ ఇట్లాంటివి ఏమీ లేవు. కేవలం ఒక మనిషి చేతితోనే చెక్కిన శిల్పాలు ఇవి. పైన డిజైన్ కూడా చాలా అందంగా అయితే ఉంది. స్తంభాల పైన చెక్కిన శిల్పాలు విష్ణు అవతారం, రామాయణం, భాగవతం పురాణాలను వర్ణిస్తాయి. నేను ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం, వీడియో తీద్దామని పోయిన టైంలో ఇక్కడైతే ఒక మీటింగ్ కార్యక్రమం అయితే జరిగింది. హిందూ సమ్మేళనం అనే కార్యక్రమం అయితే జరిగింది. నేను వెళ్ళే టైంకి మీటింగ్ అయిపోయింది. వాళ్ళు భోజనానికి అయితే వెళ్ళారు. గుళ్ళు గుడిలోనే భోజనం అయితే చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, అన్న లోపలికి వెళ్ళి వీడియో తీయచ్చని. తీసుకోండి, ఎక్కువసేపు ఉండకండి, పోయి తీసుకొని వచ్చేయండి అని అయితే వాళ్ళైతే చెప్పారు.
లోపల ఉన్న స్వామి వచ్చి మహావిష్ణువు అన్నమాట. మహావిష్ణువు మాధవరాయలుగా పూజలు అందుకుంటున్న దేవాలయం ఇది. ఇక్కడ ముందు కొన్ని రోజులు పూజలు జరిగాయి. తర్వాత మూడు నుంచి నాలుగు వందల సంవత్సరాలు పూజలు అయితే ఇక్కడ నిలిపేశారంట. ఎందుకంటే ఆ విగ్రహానికి ముక్కు కొంచెం పగిలినట్టు ఉండడం వల్ల పగిలిపోయిన విగ్రహానికి పూజలు చేయకూడదని నిలిపేశారు. తర్వాత ఆ స్వామిని మార్చారో లేదో, ఆ స్వామినే ఆ ముక్కుని సరిచేశారో తెలియదు, కానీ మేము వెళ్ళేటప్పుడు అయితే పూజలు అయితే చేశారు. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నారు. ఇక ఎక్కువ లోపలైతే ఎక్కువైతే వీడియో అయితే తీయలేదు, నేను వచ్చేసాను. వాళ్ళు చెప్పారు కాబట్టి ఎక్కువ తీయకండి, ఊరికే తీసుకొని వచ్చేయండి ఒక నిమిషం అలా అని. దానివల్ల అయితే నేను వచ్చేసి ఇక్కడ ఈ స్తంభాలను అయితే చూపిస్తాను చూడండి. ఈ స్తంభాల పైన ఉన్న విగ్రహాలు చూస్తుంటే ఈ శిల్పాలు చాలా అపురూపంగా సుందరంగా అయితే ఉన్నాయి. మనకి ఈ దేవాలయం ముందరే ఈ గరుడ స్వామి అయితే ఉంటాడు. ఇది వచ్చి కొలనులాగా ఉంటుంది, అంటే మెట్ల బావి అన్నమాట. చాలా లోతుగా అయితే ఉంది. మనకి ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి. ఈ స్టెప్స్ దిగి మనం ఇక్కడ ఉన్న వాటర్ అయితే చూడొచ్చు. చూడ చూపిస్తాను చూడండి. చూడండి, ఈ మెట్ల బావికి ఈ వాటర్కి చాలా ప్రత్యేకత ఉంది. పూర్వము ఇక్కడ ఏమన్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా మందికి చర్మ వ్యాధులు కానీ ఏమన్నా వస్తే ఈ వాటరు ఎత్తుకొని పోయి ఈ వాటర్తో నీళ్లు పోసుకునే వాళ్ళంట. ఈ వాటర్ పోసుకోవడం వల్ల మనం చర్మ వ్యాధులు కానీ తలకున్న ఏమన్నా పుండ్లు ఏమన్నా అయినా కూడా నయమైపోయేవంట. ఇప్పుడు కూడా చాలా మంది అయితే యూస్ చేస్తున్నారు ఈ వాటర్ని. మనకి ఇది చూడండి, మనకి గుడి ఎదురుగా ఉంటుంది. ఇవి అర్ధం కట్టి అర్ధమైతే నిలిపేశారు. చాలా ఎత్తు ఎత్తైన బండతో అయితే ఒకే బండలు ఇవి, చాలా ఎత్తైన బండలు ఇవి. మనకి ఎంట్రన్స్ కూడా ఇదే ఉంటుంది. ఈ పక్క నుంచి ఒక దారి ఉంది, ఈ పక్క నుంచి ఒక దారి అయితే ఉంది. మన పూర్వీకులు ఎంతో కష్టపడి మనకిచ్చిన ఈ దేవాలయాలు, మనం కూడా ఈ దేవాలయాల్ని రేపటి తరానికి కూడా ఇలాగే ఇవ్వాలి. ఇలాంటి పురాతనమైన దేవాలయాల్ని భద్రంగా కాపాడుకోవడం మన బాధ్యత. మీరు ఇక్కడికి రావాలనుకుంటే కదిరి నుంచి గోరంట్ల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గోరంట్ల నుంచి వంద అడుగుల దూరంలో రోడ్డుకు పక్కనే అయితే ఈ మాధవరాయల దేవాలయం అయితే ఉంటుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఒక లైక్ చేయండి. అలాగే మీరు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి విషయాలు చాలా ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో కూడా పెడతా ఉంటాము. ఇలాంటి పురాతన దేవాలయాలు దాని సమాచారం ఎలా మొత్తం అంతా కనుక్కొని నేనైతే అప్లోడ్ చేస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.